అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను ఊరెళ్ళడం కోసం అని చెప్పి ఇంట్లో ఉండే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఆలూ పరాఠా చేశాను. ఆ రెసిపీ ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం దుంపలు ఉడికించుకోవడానికి ముందుగా ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టుకుని ఇలా చిల్లులు గిన్నె పెట్టి ఇందులో అరకిలో బంగాళదుంపల్ని వేసి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పావుగంట పాటు ఉడికించుకోవాలి. ఇవి మరీ చిమిడిపోయేలా కాకుండా సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. దుంపల్ని ఇలా ఆవిరి మీద కాకుండా నీళ్లలో నేరుగా ఉడికించినట్లయితే ఈ దుంపలు ఎంతో కొంత నీళ్లు పీల్చుకుంటాయి కాబట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు రోటీలకి చెమ్మరావడం వల్ల స్టోర్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వీటిని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెడల్పాటి పళ్ళెం తీసుకొని 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి కొంచెం కొంచెంగా గోరువెచ్చటి నీళ్లు పోసుకుంటూ పిండంతా బాగా కలుపుకోవాలి. మరీ చల్లటి నీళ్లు కాకుండా ఇలా గోరువెచ్చగా ఉండే నీళ్లు పోసుకున్నట్లయితే రోటీలు సాఫ్ట్గా వస్తాయి. పిండి మరీ గట్టిగా కానీ లూజ్గా కానీ కాకుండా మీడియం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. సాధారణంగా ఇంట్లో ఉండే పిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఇలా ఆలూ పరాఠాలు చేయడానికి కష్టమవుతుంది కాబట్టి ఇలా ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు ఒకసారి చేసి పెట్టుకున్నట్లయితే బయట ఫుడ్ తినే అవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ రోటీల్ని కాల్చుకోవచ్చు. దాదాపు 10-15 వరకు మాత్రమే రోటీలు చేస్తున్నాను, కానీ కావాలంటే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. పిండంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఒక స్పూను నూనె వేసి పిండిలో ఈ నూనె బాగా కలిసేలా మరోసారి బాగా కలపాలి. ఇలా చక్కటి పిండి ముద్ద రెడీ చేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోకుండా పైన కొంచెం నూనె అప్లై చేసి మూత పెట్టి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా లోపల స్టఫింగ్ కోసం పూర్తిగా చల్లారిన బంగాళదుంపల్ని మధ్య మధ్యలో గడ్డలాంటివి ఏమీ లేకుండా అంతా ఈవెన్గా ఉండేలా ఇలా గ్రేటర్తో తురుముకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అర స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను ధనియాల పొడి, టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం 1 స్పూను ఆమ్చూర్ పొడి కూడా వేసుకోవాలి. తర్వాత చాలా సన్నగా తురిమిన 1 స్పూను అల్లం కూడా వేసి తినే కారానికి తగ్గట్టు చాలా సన్నగా తరిగిన పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండేలా కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నట్లయితే పరాటా టేస్టు ఇంకా ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఇలా చక్కగా మిక్స్ చేసుకుని అవసరమైతే టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆమ్చూర్ పొడి లేనట్లయితే 1 స్పూను నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత మనకి కావలసిన క్వాంటిటీ తీసుకొని రోటీ లోపల స్టఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 10 నిమిషాల పాటు నానిన ఈ పిండిని ఒకసారి బాగా కలిపి మనకి కావలసిన సైజులో ఉండలు చేసుకోవాలి. అయితే మనం లోపల ఆలూ మసాలా పెట్టుకునే ఉండ ఏదైతే ఉందో అది దీనికంటే కొంచెం పెద్దగా ఉండేలా, ఇవి కొంచెం చిన్న ఉండలుగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఒక ఉండ తీసుకొని మిగిలినవి డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకుని ఇలా చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకుని ఇలా చేత్తో వెడల్పాటి చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకుని ఇలా జాగ్రత్తగా సీల్ చేసి పైన ఉండే ఈ ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. ఇప్పుడు చపాతీ కర్ర అవసరం లేకుండానే ఇలా చేత్తోనే ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదా కావాలంటే కొంచెం పొడిపిండి చల్లుకుని చపాతీ కర్రతో అయినా రోల్ చేసుకోవచ్చు. అయితే లోపలి మసాలా అంతా రోటీలో ఈక్వల్గా ఉండేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనాన్ని ఒకసారి నూనెతో తుడిచి పెనం బాగా వేడెక్కిన తర్వాత రోటీ వేసుకోవాలి. ఈ రోటీని మనం తినేటప్పుడు ఎలా అయితే కాల్చుకుంటామో అలా పూర్తిగా కాల్చేయకుండా దాదాపు 50% మాత్రమే కాల్చుకోవాలి. అలాగే కాలిన వెంటనే ప్లేట్లో వేయకుండా ఇలా పొడిబట్ట మీద వేసుకున్నట్లయితే వీటికుండే ఆవిరికి ఇవి తడిచిపోకుండా ఉంటాయి. ఇదే విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని స్టోర్ చేయడం కోసం ఇలా వెడల్పుగా గుండ్రంగా ఉండి ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో తయారైన ప్లాస్టిక్ కంటైనర్ని కానీ లేదా స్టీల్ డబ్బాని కానీ తీసుకొని బాక్స్ లోపలికి ఏమైనా తేమ వచ్చినట్లయితే ఆ తేమ పీల్చుకోవడానికి అనుకూలంగా ఉండే ఇలాంటి బట్టని వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రోటీల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పెట్టి ఇలా క్లోజ్ చేసుకుని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అయితే 2-3 రోజుల పాటు స్టోర్ చేసుకోవాలంటే నార్మల్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవచ్చు. అయితే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే దాదాపు 9 నెలల పాటు నిల్వ ఉంటాయి. ఇక్కడ నేను 9 నెలల పాటు స్టోర్ చేసుకోమని చెప్పట్లేదు, కానీ 9 నెలలైనా నిల్వ ఉంటాయని చెప్తున్నాను. ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. అయితే మనం రేపు ఉదయానికి పరోటాలు కాల్చుకోవాలనుకున్నప్పుడు ఈరోజు రాత్రే డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే తెల్లారేసరికి నార్మల్ టెంపరేచర్లోకి వస్తాయి కాబట్టి వేడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే అయితే మాత్రం నార్మల్ టెంపరేచర్లోకి రావడానికి దాదాపు 2 గంటల పాటు టైం పడుతుంది. ఇలా చల్లగా ఉన్న వాటిని తీయడానికి ట్రై చేసినట్లయితే విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇందులో ఉండే చల్లదనం పోయి నార్మల్ టెంపరేచర్లోకి వచ్చే వరకు అలాగే ఉంచాలి. ఇప్పుడు చల్లదనం తగ్గి ఇలా నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన వీటిని మనం తినడం కోసం అనుకూలంగా పూర్తిగా కాల్చుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టి ఒక చుక్క నూనె వేసి టిష్యూ పేపర్తో తుడిచి దీన్ని ఇలా మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి. కావాలంటే నూనె కొంచెం వేసుకొని కాల్చుకోవచ్చు, లేదా నూనె లేకుండా కూడా బాగుంటాయి.
ఇలా మనకి కావలసినన్ని రోటీలు తీసుకున్న తర్వాత మిగతావి మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వెంటనే తినేయడం కోసం అయితే ఇలా పెనం మీద నుంచి తీసిన వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడం కోసం అయితే ఇలా క్లాత్ మీద వేసి కొంచెం వేడి తగ్గిన తర్వాత అప్పుడు లంచ్ బాక్స్లో పెట్టినట్లయితే వీటికుండే ఆవిరికి తడిచిపోకుండా ఎక్కువసేపు నిల్వ ఉంటాయి. ఈ ఆలూ పరాఠాల్ని కొంచెం పుల్లగా ఉండే టమాటా చట్నీతో కానీ లేదా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఏ వంటలైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా అప్పటికప్పుడు చేసుకోవడం మాత్రమే మంచిది. అయితే ఇలా కొన్ని అత్యవసర సందర్భాల్లో ఉపయోగపడే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.